Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ ఆపి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. ఇవాళ మేడంని అడిగి 12 లగ్నాల వారికి ధనయోగం ఎలా వస్తుందో తెలుసుకుందాం. అసలు ధనయోగాలు అంటే ఏంటి, ఏ కాంబినేషన్స్ లో ఏర్పడతాయి, ఏ కాంబినేషన్ లో ఏర్పడితే మంచి సంపాదన వస్తుందో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు వృశ్చిక జాతకులకి ఏ కాంబినేషన్ అంటే మంచి సంపద వస్తుంది?
సంపద, ధనయోగాలు, ఇంకా లక్ష్మీ యోగాలు, అన్ని యోగాలు ఉంటాయి వాళ్ళకి.
అవును.
సో ఈ జాతకులకి ఎస్పెషల్లీ వృశ్చిక లగ్నం వాళ్ళకి సెకండ్ లార్డ్ లక్కీగా జూపిటర్ గురువు అయ్యారు.
ఓకే.
సో గురువు ఎక్సాల్టేషన్ ఇక్కడ తొమ్మిదో ఇంట్లో జరుగుతుంది.
అవును.
అంటే ఏంటి, మూడింట్లో కర్కాటకంలో ఉంటుంది అనమాట. సో కర్కాటకంలో జూపిటర్ కానీ గురువు కానీ ఎక్సాల్టేషన్ ఈ జాతకులకి ఈ లగ్నం వాళ్ళకి జరిగితే కనుక తప్పక వీళ్ళకి సంపద అనేది వాళ్ళు పుట్టినప్పటి నుంచి సంపద ఉంది అంటే అలాంటి ప్లేస్లో పుట్టారు వాళ్ళు అని మనం ఈజీగా నిర్ధారించగలం.
ఓకే. వావ్. ఓకే.
అలాగే ఏంటంటే ఆస్తులు ఉంటాయి, యాన్సిస్టర్స్ ఆస్తులు ఉంటాయి, మనకి తరతరాలుగా తరగిన ఆస్తి అంటాం కదా, అలాంటి ఆస్తి కూడా ఉంటుందన్నమాట.
అవునవునవును.
ఎందుకంటే లార్డ్షిప్ మనకి గురువుకి సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్షిప్ ఉంది. ఆయన నైన్త్లో ఉంటే టచ్ వచ్చేసింది కదా, సెకండ్కి నైన్త్కి టచ్ వచ్చింది.
అవును.
అలాగే మనం చూసామంటే నైన్త్ లార్డ్ ఏమో మనకి చంద్రుడు అయ్యారు.
ఓకే.
సో చంద్రుడు మంచి పొజిషన్లో ఉంటే ఈ లగ్నాధిపతి మనకి కుజుడు అయ్యారు. కుజుడు మంచి పొజిషన్లో ఉండి టచ్ వచ్చినట్టు సెకండ్ లార్డ్తో కానీ నైన్త్ లార్డ్తో కానీ 11th లార్డ్తో కానీ, 11th lord మళ్ళీ ఏంటి మనకి బుధుడు అయ్యారు అనమాట.
అవును.
సో బుధుడితో టచ్ వచ్చినా కూడాను ఏ కాంబినేషన్ ఇంకా చెప్పక్కర్లా, అసలు ఎవరు మనం జాతకం చూడగానే చెప్పేయగలం అలా చాలా బాగుంటుంది అనేసి.
ఇంకా చెప్పాల్సింది. అవును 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 అవునవును.
అంటే ఏంటంటే బిజినెస్లో వాళ్ళకి వచ్చింది, లేకపోతే తరతరాల ఆస్తి, బిజినెస్ వారసత్వము, పొలిటికల్ వారసత్వము, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఈ కాంబినేషన్లో పుట్టారు అంటే మాత్రం, ఎస్పెషల్లీ జూపిటర్ ఎగ్జాల్టేషన్లో పుట్టారంటే మాత్రం వారసత్వం అనేది తప్పక ఉంటుంది.
ఓకే.
అలాగే ఏంటంటే జూపిటర్ ఏమో డెబిలిటేషన్ ఎక్కడ అవుతుంది మనకి, మూడో ఇంట్లో అవుతుంది అనమాట. నీచభంగ రాజయోగాలు కూడా కొన్ని చెప్పుకోవచ్చు, కానీ అంత చెప్పలేము అనమాట.
ఓకే.
సో ఈయనకి జూపిటర్ బాగుంటే కనుక చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. నేను జనరల్గా మెన్షన్ చేశాను ఇంటి నుంచి రాజయోగాలు అంటే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. వ్యక్తిగత జాతకం చూసినప్పుడు వాళ్ళకి టైం వచ్చిందా లేదా, ఈ టైంలో ఏం జరుగుతుంది అని చెప్పడం కూడా జరుగుతుంది.
ఓకే,
ఆ టైంలో ఏమవుతుంది అనేది మనకి సూచనలు అన్నీ చెప్తాం.
ఏమవుతుందో చెప్పడం జరుగుతుంది. అవును.
ఆ సూచనలు వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. అలాగే ఇదొకటి కాకుండా ఏంటంటే జూపిటర్తో టచ్ వచ్చింది కనుక మనకి గురుగ్రహంతో తప్పక వీళ్ళ సంపాదన అంతా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది అని కూడా చెప్పగలం.
ఓకే.
అంటే ఏంటంటే ఇంకోళ్ళని ఏమార్చి మనం చేసేది ఏముండదు, కరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్ సంపాదిస్తారు, బాగా సంపాదిస్తారనే చెప్పుకోవాలన్నమాట.
ఓకే,
ఏదైనా నేను చెప్పినట్టు వ్యక్తిగత జాతకమే.
జాతకం.
అండ్ ఆల్సో ఏంటంటే పొలిటికల్ కనెక్షన్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎగ్జాల్టేషన్ ఉందంటే మాత్రం న్యాచురల్లీ
ఓకే.
అదే మాట్లాడారు.
ఇండస్ట్రియలిస్ట్కి అందరికీ కూడా పొలిటికల్ కనెక్షన్ లేకుండా ఏమి ఉండదు కదా.
నెక్స్ట్ ఇంకెవరైనా ఉన్నారా?
సో చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. నైన్త్ లార్డ్ మళ్ళీ ఎగ్జాల్టేషన్ అంటే ఏంటి, మనకి వృషభంలో చంద్రుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నా కూడా అది బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
జ్యోతిష్యులు ఓన్లీ astrology.
చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే అపయోగాల గురించి మాట్లాడుకోవాలి అంటే సపోజ్ 12th lord exaltation ఉందనుకో,
లేడీస్ ఉంటారు
ఓకే.
ముఖ్యంగా లేడీస్తో ఉంటారని చేద్దామని
12వ లార్డ్ లాసెస్ లార్డ్, సో వాళ్ళకి వస్తుంది, అదంతా వెళ్ళిపోతుంది. సో మనం ప్లసెస్ మాట్లాడుకుంటున్నాం కనుక నేను అన్ని ప్లసెస్
ఓకే. ఓకే.
చేస్తాను.
చెప్తున్నాను అనమాట. సో ఏదైనా సరే మనం జాతకం
ఎప్పుడు కావాలంటే
జాతకం. అవును.
పరిపూర్ణంగా చూసినప్పుడు మనకి తెలుస్తుంది అనమాట, ఏంటి పొజిషన్ ఉంది, ఎలా ఉంది, ఏ టైంలో అవుతుంది అనేది కూడా చెప్పగలము.
అవును.
తప్పక గురు ఎగ్జాల్టేషన్ ఉంటే వీళ్ళకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి, అలాగే అన్ని దేవతల బ్లెస్సింగ్స్ ఉంటాయి అన్నమాట. అన్ని బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకేం కావాలి?
బ్లెస్సింగ్స్.
కటాక్షం అంటే కుబేరుని చూసినట్టే, అపర కుబేరులు అంటాం కదా, అలా ఉంటుంది.
ఓకే. మ్యామ్, ఇప్పుడు మకర జాతకులకి ఏ కాంబినేషన్ నుంచి మంచి సంపాదన, మంచి డబ్బు ధనయోగాలు ఉంటాయి చెప్పండి.
సంపాదన అనేది డిఫరెంట్, మళ్ళీ లక్ష్మీ యోగాలు అనేది డిఫరెంట్.
ఓకే.
సంపాదన బట్టి చెప్పచ్చు, లక్ష్మీ యోగాలు ఎలా ఏర్పడ్డాయి అనేది కూడా చెప్పచ్చు మనం.
ఓకే.
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్లో చేస్తున్నారు, జాబ్లో పైకి రావాలంటే అక్కడి నుంచి కూడా సంపద వస్తుంది. అది లక్ష్మీ యోగాలు దాంట్లో కూడా ఏర్పడాలి అంటే 10th involvement ఉంటుంది.
అవును. అవును.
జనరల్గా మనం చూసాము అంటే సెకండ్ ఎక్కువ మాట్లాడుకుంటాం ఫైనాన్సెస్కి, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి కానీ, ఫైనాన్షియల్ దాంట్లో ఎదగడానికి కానీ, అంటే కుటుంబ పరంగా ఎదగాలి అన్నా కూడా, లేకపోతే ఇంకా సంపద రావాలి అంటే సెకండ్ నైన్త్ మనం 11th చూసుకుంటాం అన్నమాట ఎక్కువ.
అవునవును. ఓకే.
సో ఇక్కడ మనకి మకర జాతకులకి మకర లగ్నం, లగ్నాధిపతి శని అయ్యారు. శని ఫస్ట్ హౌస్ సెకండ్ హౌస్ కూడా అధిపతి. సో కుంభశని ఉంటే ఇంకేం కావాలి? కుంభవృష్టి అంటాం అందుకనే. అంటే ఏంటి, శని అనుగ్రహం ఉంటే, ఎస్పెషల్లీ ఈ జాతకులకి శని అనుగ్రహం ఉంటే అంతులేని సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది వీళ్ళకి, అంటే మంచి పొజిషన్లో ఉంటే. అలాగే మనం చూసాము అంటే నైన్త్ లార్డ్ ఏమో బుధుడు అయ్యారు ఇక్కడ, అంటే నైన్త్ బుధుడు అయ్యారు. ఓన్ హౌస్లో ఉన్న, ఓన్ హౌస్ అంటే ఇక్కడ కన్యా అయింది, కన్యలో ఎగ్జాల్టేషన్ వల్ల ఉంటే ఇంకేం కావాలి?
ఓకే.
నైన్త్ లార్డ్ ఎగ్జాల్టెడ్ అంటే ఇంకా భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే ఇంకేం కావాలి? అసలు భాగ్యం అంటే ఓపెన్ ఉంటుంది. అంటే ఏంటి, యాన్సెస్ట్రల్ ఆస్తి వస్తుంది, సంపాదన కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. అవును.
ఇప్పుడు ఫారెన్కి వెళ్ళి చాలా మంది సంపాదించుకుంటున్నారు. ఎక్కడో ఏంటంటే పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిన వాడు కూడా ఏంటి అంతులేని సంపద సంపాదిస్తున్నారు జీవిత కాలంలో.
అవును.
ఇవన్నీ బేసిక్గా మనం చూడాల్సింది ఏంటంటే లక్ష్మీ యోగాలు, ధన యోగాలే. ఈ యోగాలన్నీ ఏంటంటే ఎప్పుడు సార్థకం అవుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు అవుతుంది అది వాళ్ళకి, ఎప్పుడు పీరియడ్ వస్తుంది, time is extremely important అనమాట.
right.
వాళ్ళకి టైం వచ్చినప్పుడు తప్పక సంపాదన అనేది ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
అవును.
ఎప్పటికైనా మనం అంచెలంచెలుగానే ఎదగాలి.
అవును.
సో నెమ్మదిగా ఎదగడం అనేది ఉంటుంది. ఈ కాంబినేషన్ చెప్పిన దాంట్లో చాలా బాగుంటుంది. అంటే నైన్త్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నాడు అంటేనే వెరీ స్ట్రాంగ్ అనమాట.
అవును.
అంటే సంపద ఆల్రెడీ ఉంది వాళ్ళకి, కానీ కూడా ఏంటంటే సెల్ఫ్ మేడ్, నేను చేసుకుంటానని కూడా ముందుకెళ్ళి వాళ్ళు భాగ్యాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారు అని చెప్పాలన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకి 11th lord ఎవరయ్యారు, మనకి కుజుడు అయ్యారు అనమాట.
ఓకే.
సో కుజుడు మంచి పొజిషన్లో ఉన్నా కూడా అంటే ఏంటి, ఈ లగ్నంలోనే కుజుడు ఉంటే ఎగ్జాల్టేషన్ మళ్ళీ ఉచ్చంలో ఉన్నట్టు లెక్క.
ఓకే. ఓకే. అవును. అవును.
సో అదొకటి. అది ఏంటంటే మళ్ళీ కుజదశ వచ్చినప్పుడు కానీ లేకపోతే బుధదశ వచ్చినప్పుడు కానీ ఈ దశలన్నీ వచ్చినప్పుడు ఆ టైం వచ్చినట్టు లెక్క అనమాట. సో ఈ టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తప్పక ముందుకి వెళ్ళిపోతారు, ముందుకి తొందరగా వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే పరిగెత్తడమే, అంటే ఏంటంటే మెల్లిగా పరిగెత్తడం కాదు, స్ప్రింటింగ్ అంటాం కదా, వేగంగా పరిగెత్తడం.
ఓకే.
అలాగా వేగంగా వెళ్ళిపోతుంది, వేగంగా అలాగే సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో జనరల్గా మనం చెప్పుకున్నది ఏంటంటే సెకండ్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నా కూడా శని శని ఇంట్లో ఉంటే అంటే లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉన్నట్టుగా లెక్క.
అవునవునవును.
సో ఈ సంపద అనేది ఈజీగా ఫైనాన్షియల్స్లో చాలా స్ట్రాంగ్. వీళ్ళే అప్పులు ఇంకోళ్ళకి ఇస్తారు, అప్పులు వీళ్ళు తీసుకోరు అని కూడా చెప్పగలం అనమాట.
ఓకే.
బాగుంటుంది. అలాగే శని అనుగ్రహం ఉంటే, శనీశ్వరుడు బ్లెస్సింగ్ ఉంటే చాలా బాగుంటుంది ఈ లగ్నం వాళ్ళకి ఎస్పెషల్లీ అని చెప్పాలి.